Saraswati పుష్ పుష్కరాలు మనకి స్టార్ట్ అయినాయి కదా నిన్ననే. ఎవరైతే అన్ని డిస్టిక్ల నుంచి వేరే రాష్ట్రం నుంచి కూడా వెళ్తారు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఏమేమి సౌకర్యాలు ఉన్నాయి అని చెప్పేసి కొన్ని మనకు ఇవ్వడం జరిగింది అన్నట్టు డీటెయిల్స్. అట్లా అక్కడ ఏమేమి సౌకర్యాలు ఉన్నాయి, ఏమేమి మనకి వసతులు కల్పించారని చెప్పేసి తెలుసుకుందాం ఒకసారి. ఎవరైతే వెళ్తారో దాదాపు అంటే ఊళ్ళో నుంచి కావచ్చు, ఎక్కడి నుంచి అయినా, వేరే డిస్టిక్ నుంచి ఎక్కడి నుంచి అయినా కొంచెం తెలియని వాళ్ళకు తెలుసుకొని వెళ్తే బెస్ట్ అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి అక్కడ పోయిన తర్వాత ఎక్కడ ఏముందని తెలియకుండా ఉండడానికి, అంటే తెలిస్తే బాగుంటుంది అన్నట్టు ముందుగా. అట్లాంటిది కొన్ని మనకి ఇచ్చారు, ఏం అవి తెలుసుకొని పోతే బాగుంటుంది అని చెప్పేసి మనకి సమాచారం అన్నట్టు. అవి ఏంటి ఏంటి అంటే, సరస్వతి పుష్కర ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన సరస్వతి విగ్రహం పైన పక్కన సినిమా స్టైల్లో దేవాలయం సెట్ వేశారు. దాదాపు ఎకరం భూమిలో ఈ సెట్ను రూపొందించారు. భక్తులు ఆకట్టుకునేలా దీన్ని తీర్చిదిద్దారు. ఇదొకటి. భక్తుల వసతి కోసం దేవస్థానం వద్ద వంద రూ వంద రూమ్ల వసతి గృహం డార్మెటరీ అందుబాటులోకి తీసుకొచ్చారు. సరస్వతి ఘాట్ వద్ద వంద గదులతో టెంట్ సిటీని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏసీ కూలర్ల సౌకర్యం కల్పించారు. భక్తులకు వీటిని రెంట్ పద్ధతిలో ఇస్తారు. ఎవరైతే భక్తులు వెళ్తారు కదా, దేవస్థానం వద్ద వంద రూమ్ల వసతి గృహం ఒకటి ఏర్పాటు చేశారు. అదేవిధంగా డార్మెటరీ, డార్మెటరీ అంటే మనకు బెడ్స్ టైప్ అన్నట్టు, అట్లాంటివన్నీ అందుబాటులోకి తీసుకొచ్చారు అనమాట. ఈ ఇక్కడ ఎవరైతే వెళ్తారో అక్కడ ఇవన్నీ మనకి రెంట్ రెంట్ రూపంలో మనం రెంట్ పే చేసి చాలా తక్కువ ధరకే ఉంటాయి అన్నమాట. గవర్నమెంట్ మనకి ప్రొవైడ్ చేసింది కాబట్టి ఎవరైనా వెళ్తే అక్కడ పడుకొని దర్శనం చేసుకుంటారు కదా, వాళ్ళ కోసం మాత్రం ఈ డార్మెటరీ ఉన్న వంద రూమ్ల వసతి గృహం కూడా ఏర్పాటు చేసింది అనమాట ఒకటి. దాంతోపాటుగా కూలర్లు, ఏసీలు కూడా మనకి అందుబాటులో పెట్టారు. ఈ రెంట్ రెంట్ పే చేసి ఎవరైనా వీటిని తీసుకోవచ్చు అనమాట. కానీ నెక్స్ట్ వచ్చేసి భక్తుల స్నానాల కోసం షవర్లు, బట్టలు మార్చుకునే గదులు ఏర్పాటు చేశారు. దేవాలయం చుట్టూ పుష్కర ఘాట్ల వద్ద చలువ పందిళ్ళు వేశారు. కొత్తగా ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించి తాగునీటి సౌకర్యం కల్పించారు. చలువ పందిళ్ళు అంటే మనము అక్కడ ఇప్పుడు విపరీతంగా ఎండాకాలం ఉంది కదా, ఎండ ఎండ కొడతాయి కదా, మనం అక్కడ ఎండ మనం అక్కడ స్నానం చేసిన తర్వాత ఆ చుట్టుపక్కల ఏదైతే ఉంటుందో కొన్ని టెంట్లు వేస్తారనమాట, పందిరి లాంటివి. అక్కడ వెళ్ళి మనం రెస్ట్ తీసుకోవచ్చు, ఏదైనా ఫ్రెష్ అప్ కావాలనుకుంటే ఫ్రెష్ అప్ కావచ్చు అనమాట, అట్లాంటిది అన్నట్టు. దేవాలయం చుట్టూ సీసీ రోడ్ల నిర్మాణం, పిండ ప్రధాన మండపం, శాశ్వత మరుగుదొడ్లు, స్నానాల గదులు నిర్మించారు. పిండ ప్రధాన మండపం అంటే మనకి సా ఎవరైతే పిండాల గంగలు కలుపుతారో వాళ్ళకి సంబంధించి ఒక మండపం కూడా ఏర్పాటు చేశారు. అంటే పర్మనెంట్ ఆ మరుగుదొడ్లు, స్నానాల గదులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. అయితే నెక్స్ట్ కాళేశ్వరం ముక్తీశ్వర స్వామి వారి దేవస్థానం వద్ద లడ్డు, పులిహోర ప్రసాదాలు అందుబాటులో ఉంచారు. భక్తులకు ఉచిత అన్నదానం, ఉచిత ప్రసాదం పంపిణీ చేయనున్నట్టు పేర్కొన్నారు. మనకి ఈ ఎవరైతే దర్శనం చేసుకుంటారు కదా, లడ్డు ప్రసాదం కూడా మనకి మధ్యాహ్నం భోజనం, ఈవినింగ్ పూట అన్నదానం కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది అన్నమాట. ఇవి ఎవరైతే వెళ్తారో మనకి ఈ చుట్టుపక్కల మనకి ఈ రాష్ట్రం నుంచి కావచ్చు, వేరే రాష్ట్రం నుంచి కావచ్చు, ఎవరైనా వస్తే ఈ చుట్టుపక్కల జిల్లాలు కావచ్చు, అక్కడ ఉన్న దగ్గర వాళ్ళు ఎవరైనా విలేజ్ నుంచి వెళ్ళే వాళ్ళు అక్కడికి వెళ్తే మన ఎక్కడెక్కడ సౌకర్యాలు ఉన్నాయి అక్కడ కూడా ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉంటుంది. ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఎక్కడెక్కడ ఏమి లేవు అని చెప్పేసి అవన్నీ తెలుసుకొని ముందుగా వెళ్ళి మనం జాగ్రత్తగా పిల్లలతో వెళ్తాం కాబట్టి, సమ్మర్ కాబట్టి చాలామంది వెళ్తారు. అక్కడ వెళ్ళిన తర్వాత ఆగమాగం కాకుండా ఇష్టం ఉన్నట్టు ఎటు వాళ్ళు అటు పోకుండా ఎక్కడ ఏముందని చెప్పేసి తెలుసుకొని పోతే మనం ముందు జాగ్రత్తగా ఉండొచ్చు అనమాట. దర్శనం కూడా ఈజీగా అయిపోతాయి మనకు. ఇప్పుడు ఇవాళ నిన్ననే స్టార్ట్ అయింది కాబట్టి కొంతమంది రావచ్చు, కానీ ఈ పదిహేను తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు దాదాపు మనకి పది రోజులు పన్నెండు రోజుల పాటు సాగుతూ ఉంటుంది. అంటే రాను రాను ఇంకా జనం పెరుగుతూ ఉంటారు కాబట్టి మంది ఎక్కువ అవుతారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్లాన్ చేసుకొని వెళ్ళాలన్నమాట. ఏ టైంలో వెళ్తే బాగుంటుంది, ఏ టైంలో వెళ్ళకుండా బాగుంటుంది అని చెప్పేసి ప్లాన్ చేసుకొని వెళ్తే బాగుంటుంది.